Hi friends, welcome to my channel. పిల్లల కోసం ఆన్లైన్లో ఒక చిన్న గిఫ్ట్ బుక్ చేశారండి. వన్స్ మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. మీ ముందే అన్బాక్స్ చేస్తాను చూడండి. ఇది పాపకి బాబుకి టూ ఆర్డర్ ఇచ్చారు. ఇది పాపదండి, ఇప్పుడు తీసేది బాబుది. లాస్ట్ టైం ఇవి రెండు బుక్ చేస్తే ఇంటికి వచ్చాయి.
బాబుకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ బర్త్డే వస్తుందండి. సో బర్త్డే సందర్భంగా స్మాల్ గిఫ్ట్ తీసుకున్నాము. ఓ వాచ్, ఇది పాపకండి. లాస్ట్ టైం పాప వాచ్ అడిగింది, అప్పుడు బాబు కూడా నాకు కూడా వాచ్ కావాలన్నాడు. సో అందుకని ఇద్దరికీ బుక్ చేసాము. ఇది పాపది, ఆమె పింక్ ఇష్టపడింది. బాబుకు చూడండి, మేము బ్లూ కలర్ ఆర్డర్ పెట్టాము బాబుకి. ఏ కలర్ వచ్చిందో చూపిస్తాను. బ్లాక్ వచ్చిందండి బాబుది. చూసారా, బాగుంది. కాస్త మందంగా ఉంది. పాపది కాస్త పలుచగా ఉన్నా బాబుది కాస్త మందంగా బాగుందండి. క్వాలిటీ బాగుంది. సో ఇద్దరికి బుక్ చేసాము. బర్త్డే గిఫ్ట్ ఇది మా తరపున. మీకు నచ్చుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.